మీద జిహెచ్ఎంసీ కౌన్సిల్లో జర్నలిస్టులను కార్యాలయాలకి రానియొద్దు అనేటువంటి ప్రకటన ఏదైతుందో దాన్ని మేము ఖండిస్తున్నాం. జర్నలిస్టులు, సాధారణ పౌరులు కూడా వాళ్ళ సమస్యల మీద, ప్రజల సమస్యల మీద పోయి పోయి అడిగే హక్కు ఉంటుంది. కాబట్టి జర్నలిస్టులని అణిచివేసేయడానికి, జర్నలిస్టుల మీద దాడులు చేసేయడానికి తప్ప ఈ రకమైనటువంటి ప్రకటనలు ఎటువంటి సమాజానికి ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు కౌన్సిల్లో మాట్లాడుతున్న వాళ్ళు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళు సెటరేట్ చేసుకోమనండి. వాళ్ళేంటి, వాళ్ళ జీవితాలేంటి, వాళ్ళు పొద్దున్న లేస్తే సమాజంలో ప్రజానాయకులుగా చలామణవుతూ ప్రజల దగ్గర ఏ రకమైన పీడించి డబ్బులు వసూలు చేస్తున్నారు. రెండవది, జీతాలు తీసుకొని లక్షల లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటూ అధికారులు ఏ రకంగా చలామణి అవుతున్నారు. ఈ రకమైనటువంటి వ్యవస్థ మారకుండా ఖాళీ జర్నలిస్టులే తప్పుడు వ్యక్తులుగా చిత్రీకరించి వాళ్ళని అణిచివేసడానికి, వాళ్ళ మీద దాడులు చేయడానికి ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నారు అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇటువంటి ధోరణి మారాలి. మారాల్సింది జర్నలిస్టులు కాదు, దాడులు చేయాల్సింది జర్నలిస్టులని ఆఫీసులలోకి వచ్చినంత మాత్రాన వచ్చే నష్టం లేదు. మారాల్సింది అధికారులు, మారాల్సింది ప్రజానాయకులు. వాళ్ళు మారకుండా ఒక సాధారణ పౌరుడు వచ్చి కూడా ప్రశ్నిస్తాడు, దాన్ని నువ్వు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. అది పౌరసేవ కేంద్రాలు, అవి ప్రభుత్వ కార్యాలయాలు, పౌరసేవ కేంద్రాలు. సాధారణ పౌరుడు కూడా వచ్చి మాట్లాడతాడు. కాబట్టి ఒక జర్నలిస్టే కావాల్సిన అవసరం లేదు. కాబట్టి గుర్తింపు ఉన్న జర్నలిస్టులు రావాలి. గుర్తింపు ఉన్నా లేకున్నా ఒక పౌరుడు కూడా వచ్చి అడిగినప్పుడు నువ్వు సమాధానం చెప్పాలి. కాబట్టి వీళ్ళు సామాజిక కార్యకర్తలు. జర్నలిస్టులు అంటే సాధారణ గుర్తింపు ఉన్నా లేకున్నా వాళ్ళు వచ్చి ప్రశ్నిస్తారు. ఒక సోషల్ మీడియా గ్రూప్లో పనిచేసేటువంటి జర్నలిస్టు కూడా ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నకు నీ దగ్గర సమాధానం ఉండాలి. గుర్తింపున్న జర్నలిస్టులకు ఏం చేశారు వీళ్ళు? ఒకవేళ గుర్తింపున్న జర్నలిస్టులు, ఒకవేళ ఎక్కడైనా జర్నలిస్టులు ఎంతో కొంత వాళ్ళ ఉపాధిలో సమస్యో ఆత్మరక్షణో ఎక్కడైనా దిగజారితే, మరి గుర్తింపున్న జర్నలిస్టుల కోసం మీరు ఏం చేశారు? మీ ప్రభుత్వాలు ఏం చేశాయి? మీ అధికార యంత్రాంగం ఏ రకమైన సేవలు అందించారు? కాబట్టి ఆ రక్షణ, ఆత్మరక్షణ సమస్యలు జర్నలిస్టులకు ఉన్నాయి. ఆ క్రమంలో కొంత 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 పర్సంటేజు దిగజారుతున్నటువంటి దిగజారుడో వాళ్ళ ఉపాధిలో ఆత్మరక్షణ, కుటుంబాల రక్షణ కోసమో ఎక్కడైనా అడుక్కుంటున్నారో కొంత ఉండొచ్చు. కానీ వ్యవస్థలో మార్పు రాకుండా గుర్తింపున్న జర్నలిస్టుల కోసం, సంక్షేమం కోసం ఏం చేస్తున్నామని చెప్పకుండా ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయడము ఒక దుర్మార్గమైనటువంటి విషయంగానే చూడాలి. కాబట్టి కౌన్సిల్లో చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ కౌన్సిల్లో ప్రభుత్వ కార్యాలయాలు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాల్లో మార్పు రాకుండా వాటిల్లో తీసుకురావాల్సినటువంటి మార్పులు తీసుకురాకుండా ఒక సామాజిక కార్యకర్తలుగా ఉన్నటువంటి ప్రెస్ రిపోర్టర్ల మీద ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయడం మాత్రం అంత మంచిది కాదు. ఇటువంటి మాటలు మానుకోవాలని మేము చెప్తున్నాం.
అంతేకాదు, ఇప్పుడు గత 4.5 ఏళ్లుగా ఇటువంటి ఈ సమస్య ఎప్పుడు ఉద్భవించింది? కేవలం ఇప్పుడే రావడానికి గల కారణం ఏమై ఉండొచ్చు?
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంచెం పాలకులు జర్నలిస్టులకు అధికారం కావాల్సినప్పుడు మాత్రం జర్నలిస్టులు చాలా గొప్పోళ్ళు, ప్రెస్ రిపోర్టర్లు గొప్పోరు అన్నా అని దగ్గరికి తీసుకుంటారు. ఆ తర్వాత వీళ్ళు అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళ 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 మీద అణచివేత ధోరణి, అంటే వీళ్ళకి దోపిడీకి అడ్డంగా ఉంటున్నారు. అంటే వీళ్ళు ఎక్కడైతే దోచుకోవడానికి, అంటే ఒక డివిజన్ కార్పొరేటర్ ఉన్నారనుకోండి, అక్కడ ప్రెస్ రిపోర్టర్లు ప్రతి చోట వీళ్ళు దోచుకునే ప్లేస్లలో వీళ్ళు కనపడుతున్నారు. కాబట్టి ఇది తట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి ఉన్నది.
Thank you.